Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం చపాతీ, పూరి, పరోటా అన్నిట్లోకి ఎంతో టేస్టీగా ఉండే ఆలు కుర్మాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా మనం ఒక ప్యాన్లోకి ఆయిల్ని అయితే తీసుకొని మసాలా దినుసులన్నింటినీ వేసుకోవాలి. చెక్క, లవంగా, అలాగే ఒక యాలక్కని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా అందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా పింక్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న మిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మిర్చి అనేది మీ కారానికి సరిపడా యాడ్ చేసుకోండి. నేనైతే 3 మిర్చీస్ వేసాను, కొంచెం స్పైసీగా ఉంటాయి కాబట్టి. కొద్దిగా సాల్ట్ వేసామంటే ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఈ మగ్గేలోపు మనం ముందుగానే ఒక 2 మీడియం సైజ్ పొటాటోస్ని అయితే తీసుకొని నేను బాయిల్ చేసుకొని ఇలా మీడియం సైజ్లో కట్ చేసుకున్నాను. పీల్ తీసేసి ఇలా మీడియం సైజ్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఆనియన్స్ అనేవి కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు మనం కాస్తంత పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి మాడిపోకుండా టేస్ట్ బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని అది మాడకుండా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్న కప్పు పెరుగుని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోండి, లేదు అంటే టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అయిపోతుంది. అండ్ అదేవిధంగా కొద్దిగా విరిగినట్టు కూడా అనిపిస్తుంది. చూసారు కదా, ఇలాగా బాగా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పెరుగు బాగా ఉడికిపోయింది. ఇందులోకి మనం ఒక స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. కారాన్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా బాయిల్ చేసుకొని పీల్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పొటాటోస్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 to 3 minutes ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్ వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం మూత పెట్టి ఒక 5 to 10 minutes అనేది మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఉడికి ఆయిల్ అంతా బయట తేలుతుంది. అంతే అండి, సింపుల్గా అయిపోయే పొటాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చపాతీ, రైస్, బగారా రైస్, పూరి అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.